నమస్తే, welcome to Rudra T V. గంధపు చెక్కల ధూపాన్ని వేసినప్పటికీ గాడిద తన లక్షణాన్ని కోల్పోదు. ఈ వాక్యం లాగానే ఉంది పాకిస్తాన్ ఆటగాడు abrar ahmed పరిస్థితి. ఒకవైపు ఐసీసీ పాకిస్తాన్ ఆటగాళ్ల మీద మండిపడుతున్నప్పటికీ, మ్యాచ్ ఫీజులో కోత విధిస్తున్నప్పటికీ ఆ ప్లేయర్లలో మార్పు రావడం లేదు. పైగా వారు అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నారు. ఇష్టానుసారంగా సంకేతాలు ఇస్తూ పరువు తీసుకుంటున్నారు. అసలు ఎలా ఆడుతున్నాము, ఎలా ఆడాలి అనే కనీస విచక్షణ పాకిస్తాన్ ఆటగాళ్లకు లేకుండా పోయింది. తాజాగా ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్లో కూడా అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. టీమిండియా ఇన్నింగ్స్ కొనసాగుతున్న సమయంలో అప్పటికే మూడు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో జట్టును తిలక్ వర్మ, సంజు శాంసన్ నిలబెట్టారు. నాలుగో వికెట్కు ఏకంగా యాభై పరుగులకు పైగా భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ దశలో సంజు శాంసన్ భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. abrar ahmed బౌలింగ్ లో పెవిలియన్ చేరుకున్నాడు. సంజును అవుట్ చేసిన తర్వాత అహ్మద్ వెళ్లిపో వెళ్లిపో అన్నట్లుగా తల ఊపుతూ సంకేతాలు ఇచ్చాడు. దీంతో టీమిండియా అభిమానుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దీంతో అతనిపై సోషల్ మీడియాలో విమర్శల వర్షం కురుస్తోంది. గతంలో ఛాంపియన్స్ ట్రోఫీ జరిగినప్పుడు కూడా అహ్మద్ గిల్ వికెట్ తీసి ఇలానే ప్రవర్తించాడు. దీంతో విరాట్ కోహ్లీ ఆ మ్యాచ్ లో సెంచరీ చేసి గట్టి బదులిచ్చాడు. ఫలితంగా అహ్మద్ బలుపు నేలకు దిగింది. ఇక ఇటీవల శ్రీలంక జట్టుతో జరిగిన మ్యాచ్ లో హసరంగాను అవుట్ చేసి గేలి చేశాడు. దీనికి హసరంగా కూడా అదే స్థాయిలో బదులు తీర్చుకున్నాడు. ఇలాంటి పరిణామాలు వరుసగా ఎదురవుతున్నప్పటికీ, అంతర్జాతీయంగా పరువు పోతున్నప్పటికీ అహ్మద్ తన తీరు మార్చుకోవడం లేదు. పైగా నేలబారు ప్రదర్శనతో మరింత దిగజారుతున్నాడు. ప్రేక్షకుల ఆగ్రహం, సోషల్ మీడియాల విమర్శల వర్షం మధ్య అహ్మద్ ప్రవర్తనపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు సీరియస్ గా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఆటగాడు ఇలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూనే ఉంటే అంతర్జాతీయ క్రికెట్లో పాకిస్తాన్ జట్టు ప్రతిష్ట తగ్గిపోవడం, అభిమానుల్లో అసహనం పెరగడం ఖాయం. ఐసీసీ గైడ్ లైన్ల ప్రకారం ఆటగాళ్లు తమ ప్రవర్తనను నియంత్రించకపోతే ఫైన్లు, బ్యాన్ల వంటి చర్యలు తీసుకోవచ్చు. విశ్లేషకులు, క్రికెట్ అభిమానులు ఆటగాళ్లకు ఈ విధమైన ప్రవర్తన సరైంది కాదని, ఇది క్రీడా నైతికత మరియు ఫేర్ ప్లే స్పిరిట్ కు హానికరమని చెబుతున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.